Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే లోహిత క్వశ్చన్ పేపర్ లీక్ అయిన విషయంలో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడేం చేయాలి, శ్రేయాని ట్రాప్ చేయాలి అని క్వశ్చన్ పేపర్ లీక్ చేశాను. ఇప్పుడు శ్రేయ నేను ఇద్దరం దొరికిపోయేలా ఉన్నాం. అదే కానీ జరిగితే శ్రేయ ఇక జీవితంలో నన్ను క్షమించదు. అలా జరగకుండా ఉండాలి అంటే ఇప్పటికిప్పుడు ఈ నేరాన్ని ఎవరి నెత్తినైనా వెయ్యాలి, కానీ ఎవరి మీద వెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క మధు తను చిన్నప్పుడు పేపర్తో కెమెరా చేసి అందరినీ ఫోటో తీసినది గుర్తు చేసుకొని తను కూడా పేపర్తో కెమెరా చేసి కాలేజీలో ఉన్న అందరినీ కూడా వీడియో తీస్తూ ఉంటుంది. అలా ఫొటోస్ తీస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా అందరినీ ఫోటోలు తీస్తూ ఉంటే అప్పుడే ఫుట్బాల్ ఆడుతూ మ్యాడీ కనిపిస్తాడు. ఇక మ్యాడీ అని పిలవగానే మ్యాడీ మధు వైపు చూస్తాడు. ఇక మధు తన దగ్గర ఉన్న పేపర్ కెమెరాతో ఫోటో తీసి చాలా సంతోషపడుతుంది. ఇదంతా చూసి మ్యాడీకి ఆశ్చర్యంగా ఉంటుంది. చిన్నప్పుడు చిన్ని కూడా అలా పేపర్తో కెమెరా చేసి ఫోటోలు తీయడం అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇదేంటి, మధు మాటల్లో తన చేష్టల్లో నాకు ప్రతి నిమిషం చిన్నీనే కనిపిస్తుంది. చిన్ని కూడా చదువుకునేటప్పుడు ఇలాగే పేపర్తో కెమెరా చేసి ఫోటోలు తీసి సంతోషించేది. సేమ్ ఇప్పుడు మధు కూడా అలాగే చేస్తుందేంటి? ఒకవేళ నేను వెతుకుతున్న చిన్ని మధునేనా అని అనుకుంటూ, చచా మధు చిన్ని ఒక్కరు ఎలా అవుతారు అని అనుకుంటూ ఉంటాడు. మధు ఇక అందరినీ అలా ఫోటోలు తీస్తూ సంతోషంగా ఉండడం లోహిత చూస్తుంది. మధుని అలా చూసి లోహిత ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేనిక్కడ ఎక్కడ దొరికిపోతానా అని ఇంత టెన్షన్ పడుతూ ఉంటే ఈ మధు మాత్రం ఇంత హ్యాపీగా ఉందేంటి? ఇది హ్యాపీగా ఉండడం చూడలేకపోతున్నాను, దీన్ని కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే లోహితకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, ఇప్పుడు ఈ పేపర్ లీకేజీ విషయం ఈ మధు మీద పడేస్తే నా పగ తీరుతుంది, ఈ కాలేజీ నుండి మధు వెళ్ళిపోతుంది. అప్పుడు నేనంటే మధుకి తెలిసొస్తుంది, దాని పొగరు మొత్తం కూడా దిగిపోతుంది ఎస్, ఈ పేపర్ లీకేజీ విషయాన్ని మధు పైనే వేయాలి అని అనుకుంటూ ఉంటుంది. కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉండగా ఇక లోహిత తన పేపర్ తీసి ఏదో మ్యాటర్ రాస్తుంది. ఇక ఆ మ్యాటర్ని నోటీస్ బోర్డ్ దగ్గర ఎవరు చూడకుండా అక్కడ అంటించేసి ఏమీ తెలియనట్టు పక్కకు వెళ్తుంది. ఆ నోటీస్ బోర్డులో పేపర్ లీకేజీ చేసింది మధుయే అని రాసి పెడుతుంది. ఏమీ తెలియనట్లు పక్కకి వెళ్ళిపోతుంది. ఇక సంతోషపడుతూ, ఎస్, ఇక ఈ దెబ్బతో మేము ఆ పేపర్ లీకేజీ విషయం నుండి బయటపడమే కాకుండా ఈ మధుని కూడా కాలేజ్ నుండి పంపించేలా చేస్తాన్నాను అని లోహిత అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విషయం వెంటనే శ్రేయకి చెప్పాలి అని శ్రేయ దగ్గరికి వెళ్తుంది. శ్రేయ అయితే ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి శ్రేయ అలా ఉన్నావేంటి అని అంటే, ఏంటి లోహి అంత కూల్గా ఎలా అడుగుతున్నావు? చెప్పారు కదా ఇంకో గంటలో పేపర్ లీక్ విషయం గురించి ఒప్పుకోకపోతే పనిష్మెంట్ ఉంటుందని, ఎక్కడ మన గురించి బయటపడుతుందో అని చాలా కంగారుగా ఉంది లోహి అని అనగానే, శ్రేయ నేనుండగా నీకెందుకు టెన్షన్, ఇక నువ్వు ఆ విషయం గురించి మర్చిపో, మనం సేఫ్గా ఉంటాం అని అనగానే ఇక శ్రేయ ఏంటి లోహి ఏం చేశావు అని అడుగుతుంది. లోహిత ఏం చేశానా, మన శత్రువైన ఆ మధు కాలేజ్ నుండి వెళ్ళిపోయేలా చేశాను అని చెప్పగానే, ఏంటి లోహి నేను పేపర్ లీక్ విషయం గురించి మాట్లాడుతుంటే నువ్వు ఆ మధు గురించి మాట్లాడతావేంటి అని అంటుంది. అవును శ్రేయ, నీకింకా అర్థం కాలేదా, మనిద్దరం బయటపడాలి అంటే ఆ పేపర్ లీక్ విషయం ఎవరి నెత్తినైనా వేయాలి. అలా వెతుకుతూ ఉంటే ఆ మధు కనిపించింది. అందుకే మన మీద ఎవ్వరికీ డౌట్ రాకుండా ఆ పేపర్ లీక్ విషయం మొత్తం కూడా మధు పైనే పడేలా ప్లాన్ చేశాను అని చెప్పగానే శ్రేయ ఒక్కసారిగా సంతోషపడుతుంది. ఏంటి లోహి ఏమంటున్నావు నువ్వు, అసలు ఏం చేశావు అని అడుగుతుంది. ఇక లోహి జరిగిన విషయం మొత్తం కూడా తను చేసిందంతా కూడా శ్రేయతో చెప్తుంది. శ్రేయ ఒక్కసారిగా సంతోషపడుతుంది. ఏంటి లోహి నువ్వు చెప్పేది నిజమా అని అంటే, నిజం శ్రేయ, నువ్విక ఈ విషయం గురించి టెన్షన్ పడకు. మనం ఈ ఇష్యూ నుండి బయటపడమే కాకుండా మన శత్రువైన ఆ మధుని కూడా బయటికి పంపించబోతున్నాం అని చెప్పి ఇద్దరూ కూడా హైఫై ఇచ్చుకొని సంతోషపడుతూ ఉంటారు.
ఇక లోహిత నోటీస్ బోర్డ్ దగ్గర అంటించిన ఆ పేపర్నైతే కాలేజ్లో స్టూడెంట్స్ అంతా కూడా చూస్తారు. పేపర్ లీక్ చేసింది మధుయే అని అందులో ఉండడం చూసి స్టూడెంట్స్ అంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం మధుకి ఇదేదీ తెలియక నార్మల్గానే క్లాస్ రూమ్కి వెళ్తూ ఉంటే ఇక స్టూడెంట్స్ అంతా కూడా మధు వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అది చూసి మధు, ఏంటి మీరంతా అలా ఉన్నారేంటి అని అడుగుతుంది. ఇక అప్పుడు ఇంకెలా ఉంటాము, ఇన్ని రోజులు కష్టపడి చదివాము, ఈరోజు ఎగ్జామ్ రాద్దామని ఎంతో ఎగ్జైటింగ్గా వచ్చాము, కానీ నీ వల్ల నీ స్వార్థం వల్ల ఈరోజు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నా వల్ల ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వడం ఏంటి? నేనేం చేశాను అని అనగానే, ఇంకా చేసిందంతా చేసి ఏం చేశాను అని ఎలా అడుగుతుందో చూడు. చూస్తే పల్లెటూరు అమ్మాయిలా ఏమీ తెలియని పిల్లలా కనిపిస్తుంది, కానీ నువ్వు ఇంత క్రిమినల్ బ్రెయిన్తో ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు అని మధు గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటే మధుకి ఏమీ అర్థం కాదు. చూడండి, మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, అసలు నేనేం చేశాను అని అడుగుతుంది. అప్పుడే లోహిత శ్రేయ కూడా అక్కడికి వస్తారు. ఏం చేసావా? రాత్రి పేపర్ లీక్ చేసావు కదా, ఆ క్వశ్చన్ పేపర్ లీక్ చేయడం వల్లే ఈరోజు ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది. చేసిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్లు నటిస్తే అందరూ నమ్ముతారనుకున్నావా అని లోహిత అనగానే ఇక మధుకి, లోహి మైండ్ your tongue, నేను క్వశ్చన్ పేపర్ లీక్ చేయడం ఏంటి? నేను అలా చేసే మనిషిని కాదు, I'm a topper అని అంటుంది. అప్పుడు శ్రేయ, మాకు అర్థమైందే నువ్వు ఎంత టాపర్వో, ఇలాగే నువ్వు చదివే ప్రతి చోట పేపర్ లీక్ చేసి ఎగ్జామ్లో మంచి మార్కులు కొట్టేశావు, ఫస్ట్ ర్యాంక్ వచ్చినట్టు అందరి ముందు బిల్డప్ ఇచ్చి ఇప్పుడు ఇక్కడ కూడా అలాగే చేయాలనుకున్నావు. అందుకే కదా ఆ రోజు క్లాస్ రూమ్లో మా బావతో క్లాస్లో అందరితో ఛాలెంజ్ చేశావు, నీకంటే మార్క్స్ ఎక్కువ తెచ్చుకోమని. ఆ రోజు నువ్వు ఏ కాన్ఫిడెంట్తో ఛాలెంజ్ చేశావో ఈరోజు మాకు అర్థమైంది అని చెప్పగానే మధు శ్రేయ మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అసలు నేను చేసిన తప్పేంటి, నేను తప్పు చేశానని ప్రూఫ్ ఏంటి అని అనగానే ఇక పద్దు అక్కడికి వచ్చి, మధు ఒకసారి నోటీస్ బోర్డు దగ్గర చూసావానే అని అనగానే, ఏముంది అక్కడ, పద చూద్దాం అని పరిగెత్తుకుంటూ నోటీస్ బోర్డు దగ్గరికి వెళ్తుంది. అక్కడ లోహిత అంటించిన పేపర్పై రాత్రి పేపర్ లీక్ చేసింది మధుమిత అని ఉండడం, ఈ విషయం గురించి బయటికి చెప్తే నన్ను ఏదైనా చేస్తుంది అని ఇలా పేపర్పై రాసి ఇక్కడ అంటిస్తున్నాను అని రాసి ఉండడం చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటే పద్దు, ఏంటిదంతా, నేను పేపర్ లీక్ చేయడం ఏంటి అని అంటే, అదే నాకు అర్థం కావట్లేదు మధు, ఇదంతా కూడా ఎవరో కావాలని నీ మీద కక్ష తీర్చుకోవడానికే చేస్తున్నారు, ఇప్పుడేం చెయ్యాలే అని బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ప్యూన్ అక్కడికి వచ్చి, ఇదిగో మధు, నిన్ను ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు అని చెప్పగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పద్దు కూడా, ఏంటే ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారు అంటే నిజంగా నువ్వే పేపర్ లీక్ చేసావని నమ్ముతున్నట్టున్నారే, ఇప్పుడు ఏం పనిష్మెంట్ ఇస్తారో ఏంటో, నువ్వు ఏ తప్పు చేయలేదని ఎలా నిరూపించుకుంటావు అని అనగానే మధు కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇదంతా కూడా శ్రేయ లోహిత ఇద్దరూ కూడా చూసి నవ్వుకుంటూ ఉంటారు. చూసావా శ్రేయ, మన ప్లాన్ ఎంతలా సక్సెస్ అయిందో. ఇప్పుడు ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళిన మధుని ప్రిన్సిపల్ చెడామడా తిట్టేస్తాడు. ఇక పేపర్ లీక్ చేసినందుకు దాన్ని జీవితంలో ఈ కాలేజే కాదు ఇంకే కాలేజీలో చదవకుండా చేస్తారు అని ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక శ్రేయ కూడా, thank you Lohitha, thank you very much, ఇంత పెద్ద ఇష్యూ నుండి నన్ను తప్పించడమే కాకుండా నాకు మా బావకి అడ్డుగా వస్తున్న ఆ మధుని కూడా ఈ కాలేజ్ నుండి పంపించబోతున్నావు, నిజంగా నువ్వు ఫ్రెండ్గా దొరకడం నా అదృష్టం లోహి అని ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. మధు చాలా కంగారుగానే ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్తుంది. ఇక రూమ్లోకి వెళ్ళి సార్ అని పిలవగానే ప్రిన్సిపల్, ఏంటమ్మా మధు, నువ్వు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ అని, నీ వల్ల మా కాలేజ్కి గొప్ప పేరు వస్తుందని నేను అనుకున్నాను, కానీ నువ్వు ఇలా చీట్ చేసే రకానివని అస్సలు ఊహించలేదు అని అనగానే, సార్ నాకేం తెలీదు సార్, అసలు ఆ పేపర్ లీకేజీ విషయంలో నాకు ఏ సంబంధం లేదు సార్ అని అనగానే ఇక ప్రిన్సిపల్, చాలమ్మా చాలు, నువ్వు ఎలాంటి దానివో అక్కడ నోటీస్పై చూశాను, లేకపోతే నీ మీద అంత కక్ష కట్టి ఎవరక్కడ రాస్తారు? నిజంగానే నువ్వే ఇదంతా చేసావని మాకు అనిపిస్తుంది అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సార్, ప్లీజ్ సార్, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటాను. కావాలంటే ఇప్పుడు నాకు ఎలాంటి ఎగ్జామ్ అయినా పెట్టండి సార్, నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను. కానీ ఆ పేపర్ లీక్ విషయంలో నాకు ఎలాంటి సంబంధం లేదు సార్. కావాలని నేనంటే పడని వాళ్ళు ఇదంతా చేస్తున్నారు అని మధు అనగానే, చాలమ్మా చాలు, నీలాంటి దానికి ఇంకో అవకాశం ఇచ్చి మా కాలేజ్ పరువుని మేమే తీసుకోలేము. అయినా నువ్వు క్లాస్ రూమ్లో అందరితో ఛాలెంజ్ చేసావంట కదా, నాకంటే ఒక్క మార్కైనా ఎక్కువ తెచ్చుకోమని. అప్పుడు అలా ఎందుకు చేశావో, అంత కాన్ఫిడెంట్ ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పుడు నాకు అర్థమైంది అని ప్రిన్సిపాల్ అనగానే మధు, సార్ ప్లీజ్ సార్, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంది. అప్పుడు ఇక ప్రిన్సిపాల్, ఇక చెప్పేదేం లేదు, నేను వినేదేం లేదు, ఇదిగో నీ టీసీ అని చెప్పి టీసీని మధు మొహంపై విసిరేస్తాడు. ఇక మధు ఆ టీసీని తీసుకొని ఏడుస్తూ బయటికి వస్తుంది. ఒక చోట కూర్చొని మధు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అదంతా చూస్తూ ఉంటాడు. ఇదేంటి, మధు ఏ విషయం గురించి అంతలా బాధపడుతుంది అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే పద్దు అటుగా వెళ్తుంది. పద్దు అని పిలవగానే ఇక పద్దు అయితే మ్యాడీ దగ్గరికి వెళ్ళి ఏంటి మ్యాడీ అని అడుగుతుంది. పద్దు, మధుకేమైంది? ఉదయం దాకా బాగానే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు అలా ఉంది అని అనగానే ఇక పద్దు అయితే జరిగిన విషయం మొత్తం కూడా మ్యాడీతో చెప్తుంది. పాపం మధు ఎలాంటిదో చిన్నప్పటి నుండి నాకు తెలుసు మ్యాడీ. తను ఎదుటి వారికి సాయం చేయాలి అనుకుంటుంది కానీ ఎప్పుడూ మోసం చేయాలని కలలో కూడా అనుకోదు. అలాంటి మా మధు క్వశ్చన్ పేపర్ లీక్ చేసింది అని ఎవరో తనపై కావాలని నింద వేశారు. ప్రిన్సిపల్ సార్ కూడా అది నమ్మి మధుకి టీసీ ఇచ్చి పంపించేశారు. పాపం ఈ విషయం తెలిస్తే వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నలు తట్టుకోలేరు. మధు చాలా బాధపడుతుంది మ్యాడీ పాపం అని అనగానే ఇక మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పద్దు, మధు క్వశ్చన్ పేపర్ లీక్ చేయడం ఏంటి అని అనగానే ఎంత చెప్పినా కూడా ప్రిన్సిపల్ సార్ వినిపించుకోవడం లేదు మ్యాడీ అని అంటారు.
ఇక మ్యాడీకి చాలా కోపం వస్తుంది. ఇక కోపంగా ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇదంతా కూడా లోహిత శ్రేయ దూరంగా ఉండి చూస్తారు. మ్యాడీ ప్రిన్సిపల్ రూమ్లోకి కోపంగా వెళ్ళడం చూసి, ఏంటి లోహి, మ్యాడీ అంత కోపంగా ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్తున్నారేంటి? ఒకవేళ మధుకి టీసీ ఇచ్చిన విషయం తెలిసి ఆ విషయం గురించి ప్రిన్సిపల్తో గొడవ పడడానికి వెళ్తున్నారా అని అనగానే, పద చూద్దాం అని ఇద్దరూ కూడా ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్ళి చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఇక మధు ప్రిన్సిపల్తో నిలదీస్తూ ఉంటారు. ప్రిన్సిపల్ సార్, ఏంటి మీరు చేసింది? మధుకి టీసీ ఇచ్చి పంపించడం ఏంటి అని అనగానే, చూడు బాబు, నీకు తన గురించి తెలీదు. రాత్రి పేపర్ లీక్ చేసింది మధుయే, అందుకే తనకి టీసీ ఇచ్చి పంపించాను అని అనగానే, సార్, మధు పేపర్ లీక్ చేసిందని మీరు ఎలా కన్ఫర్మ్ చేసుకుంటున్నారు? తను బ్రిలియంట్ స్టూడెంట్ సార్, అలా పేపర్ లీక్ చేయాల్సిన అవసరం తనకేంటి అని అడుగుతాడు. అప్పుడు ప్రిన్సిపల్, మ్యాడీ, నువ్వు నోటీస్ బోర్డ్ దగ్గర చూడలేదా? అందులో మధుయే పేపర్ లీక్ చేసింది అని. ఆ విషయం తెలిస్తే నా ప్రాణాలకి ప్రమాదమని ఎవరో ఒకరు అక్కడ పేపర్ అంటించారు. అలాంటప్పుడు నమ్మకుండా ఎలా ఉంటారు అని అనగానే మ్యాడీ, అంటే ఏంటి సార్, ఆ పేపర్ లీక్ చేసింది నేనే అని రాసి పెట్టినా కూడా నన్ను కూడా అలాగే టీసీ ఇచ్చి పంపించేస్తారా అని అడుగుతారు. అదేంటి బాబు, నువ్వేంటో మా అందరికీ తెలుసు, అలా చేశావంటే వెంటనే ఎలా నమ్మేస్తాము అని అనగానే, మరు మధు కూడా, మధు అంటే పడని వాళ్ళు ఎవరో ఇలా చేసి ఉండొచ్చు కదా సార్, పాపం తను ఎలాంటిదో క్లాస్లో అందరికీ తెలుసు, అలాంటిది మీరు తనకి టీసీ ఇచ్చి పంపేయడం ఏంటి సార్? తన పైన ఎన్నో ఆశలు పెట్టుకున్న వాళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచించారా? మధుకి తను నిర్దోషి అని నిరూపించుకునే ఛాన్స్ ఏదైనా ఇవ్వచ్చు కదా అని అనగానే ప్రిన్సిపల్ ఆలోచిస్తూ ఉంటారు. సార్, నేను షూరిటీ ఇస్తున్నాను, ఇంకో 24 అవర్స్లో మధు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. ఇదంతా కావాలనే మధుని ఎవరో ఇరికించారని నేను తెలిసేలా చేస్తాను అని చెప్పగానే ప్రిన్సిపల్ ఆలోచిస్తూ ఉంటాడు. మ్యాడీ మధు గురించి అంత స్టాండ్ తీసుకొని మాట్లాడడం చూసి శ్రేయ, లోహిత ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి లోహి, మా బావ ఆ మధు గురించి ఇంత నమ్మకంగా ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాడేంటి? నీకు ఇంకా అర్థం కాలేదా శ్రేయ?
ఆ మధు మీ బావని అంతలా నమ్మించింది అని లోహిత చెప్పగానే శ్రేయ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ ఏడుస్తూ ఉన్న మధు దగ్గరికి వెళ్తారు. మధు, ఏంటి బాధపడుతున్నావా అని అనగానే మ్యాడీ, బాధపడకుండా ఎలా ఉండమంటావు? నాకు టీసీ ఇచ్చి పంపించారు. నేను పేపర్ లీక్ చేశానని కాలేజీలో అందరూ నమ్ముతున్నారు అని అనగానే ఒకసారి ఇలా రా అని ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకొస్తాడు. ఇక ప్రిన్సిపల్, చూడమ్మా మధు, నిజంగా నువ్వు ఏ తప్పు చేయలేదు అని మ్యాడీ గట్టిగా నమ్ముతున్నాడు. మ్యాడీ కోసం నీకొక అవకాశాన్ని ఇస్తున్నాను. ఇంకో 24 గంటల్లో ఇదంతా నువ్వు చేయలేదని నువ్వు ప్రూవ్ చేసుకో. అప్పుడు నీ టీసీని నేను వెనక్కి తీసుకుంటాను. మళ్ళీ నువ్వు ఎప్పట్లాగానే కాలేజ్కి రావచ్చు అని చెప్పగానే మధు అయితే ఒక్కసారిగా సంతోషపడుతుంది. Thank you sir, thank you very much. ఇదంతా కావాలనే ఎవరో చేశారని నేను నిరూపించుకుంటాను అని మధు అనుకుంటూ ఉంటుంది. బయటికి వచ్చిన తర్వాత మ్యాడీ, మధు నువ్వేమీ టెన్షన్ పడకు, ఇదంతా ఎవరో కావాలనే చేశారు, అదేంటో తెలుసుకోవాలి అని మ్యాడీ చెప్పగానే మధు ఒక్కసారిగా ఎమోషనల్ అయి మ్యాడీని హగ్ చేసుకుంటుంది. అది చూసి లోహిత శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. Thanks Maddy, thank you very much. నేను తప్పు చేశానని, నేనే పేపర్ లీక్ చేశానని అందరూ నమ్మారు. కానీ మన పరిచయమైన కొద్ది రోజుల్లోనే నువ్వు నా మీద ఎంతో నమ్మకం పెంచుకున్నావు. నేను ఏ తప్పు చేయలేదని ప్రిన్సిపల్ దగ్గర నా గురించి స్టాండ్ తీసుకున్నావు. Thank you Maddy, thank you very much అని అనగానే మధు, నువ్వేంటో నాకు తెలీదా? ఎవరు తప్పు చేసినా నువ్వు తప్పు చేయవు, ఎదుటి వాళ్ళ మంచి గురించి ఆలోచిస్తావు. అలాంటి నువ్వు పేపర్ లీక్ చేయడమేంటి? ఇదంతా ఎవరో కావాలని చేశారు, ముందు అది మనం తెలుసుకోవాలి, తెలుసుకుంటాను అని మ్యాడీ చెప్పగానే ఇక Madhu, thanks Maddy, thank you very much అని మ్యాడీకి thanks చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా లోహిత శ్రేయ చూసి ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటారు. లోహి, ఇక మన పని అయిపోయిందే, మనం దొరికిపోయినట్టే. ఆ మధుని కాలేజ్ నుండి పంపించేస్తానని చెప్పి మనమే బయటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చావు.
అని అనగానే, నువ్వేమీ టెన్షన్ పడకు శ్రేయ, ఏమీ కాదులే అని అంటుంది. ఇంకా ఏమీ కాకపోవడం ఏంటి లోహి, మా బావ తలుచుకున్నాడు అంటే అది సాధించేంత వరకు ఊరుకోడు. మనమే పేపర్ లీక్ చేశామని అందరి ముందు నిరూపిస్తాడు. ఆ మధు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాడు అని అనగానే, శ్రేయ నువ్వు టెన్షన్ పడకు, అయినా మనం ఎలా దొరికిపోతాము? ఆ రోజు మనం మాస్క్ వేసుకున్నాం, క్యాప్ పెట్టుకున్నాం, మనల్ని గుర్తుపట్టకుండా చూసుకున్నాం కదా, మరి మనమే చేశామని ఎలా దొరుకుతుంది? నువ్వేమీ టెన్షన్ పడకు అని అనగానే, లేదు లోహి, నాకు చాలా భయంగా ఉంది, ఇందాకే వెళ్ళి సరెండర్ అయి ఉంటే ఇదంతా ఉండేది కాదు అని శ్రేయ కంగారు పడుతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.